రైతు భరోసా సాయంపై రాష్ట్రంలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కోతలు, ఎగవేతలు, మోసాలతో కూడుకున్నదని బీజేపీ నేతలు ధ్వజమెత్తారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి కోసమే రైతు భరోసా పేరిట కొత్త నాటకానికి తెరతీశారని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. హామీల అమలులో కోతలు పెడుతున్న సీఎం రేవంత్ రెడ్డికి నైతిక విలువలుంటే రైతులకు క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని బీఆర్ఎస్ నాయకులు విమర్శించారు. ఒకే ఆర్థిక సంవత్సరంలో రుణమాఫీ, రైతు భరోసా ఇచ్చి కాంగ్రెస్ సర్కార్ చరిత్రలోకి ఎక్కిందని విపక్షాల విమర్శలను అధికార పార్టీ నేతలు తిప్పికొట్టారు.
రైతు భరోసాపై రాష్ట్రంలో రాజకీయ రగడ రగులుకుంటోంది. జనవరి ఇరవై ఆరు నుంచి కర్షకులకు పన్నెండు వేల రూపాయల పెట్టుబడి సాయం అందిస్తామనడంపై బీఆర్ఎస్, బీజేపీ మండిపడ్డాయి. వరంగల్ వేదికగా రాష్ట్రంలోని డెబ్బై లక్షల మంది రైతులకిచ్చిన హామీ అమలు చేయడంలో కాంగ్రెస్ సర్కార్ విఫలమైందని నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డిపై బీఎన్ఎస్ మూడు వందల పద్దెనిమిది సెక్షన్ కింద కేసులు నమోదు చేస్తామని వెల్లడించారు. రాష్ట్రంలో ఎగవేతల పర్వం నడుస్తోందని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. ప్రజా ప్రభుత్వంలోనూ అవినీతి మరకలు తప్పడం లేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కోతలు, ఎగవేతలు, మోసాలతో కూడుకున్నదని బీజేపీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ విమర్శించారు. వరంగల్ సభలో ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఇప్పుడు పది పన్నెండు వేలకు కోత పెట్టారని మండిపడ్డారు. రాష్ట్రంలో రైతులకు అండగా బీజేపీ పోరాటానికి సిద్ధమవుతోందని లక్ష్మణ్ స్పష్టం చేశారు.
కాంగ్రెస్ పార్టీకి రైతులు ఓటేసే ప్రసక్తి లేదు. ఎందుకంటే భరోసా విషయంలో మోసం చేసిర్రు, బోనస్ విషయంలో మోసం చేసిర్రు, మొన్న కొనుగోళ్ల విషయంలో మోసం చేసిర్రు. ఇక మిగతా వర్గాల గురించి కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తలేదు. వాళ్ళ ఓట్లు వద్దనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఏ పథకానికి, ఏ అభివృద్ధి కార్యక్రమానికి ఎన్ని నిధులు వచ్చిందో ఇయ్యడానికి మేము సిద్ధం. ఇదే విషయం మీద ఎన్నికలకు సిద్ధమా కాంగ్రెస్ పార్టీ? మేము సిద్ధం. ఇలా ఒక ప్లాన్ లేదు, ఒక ప్రణాళిక లేదు. తూతు మంత్రంగా ఏకదాటిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం అని అనౌన్స్ చేసిండు. అరే ఎంతమంది రైతులకు ఇస్తున్నావు, ఎన్ని వేల కోట్ల రూపాయల బడ్జెట్ దీనికోసం కేటాయిస్తున్నావు అంటే ఇక పాత పోయినట్టు, ఇక సంవత్సరం పాటు పోయినట్టే. ఇక కేవలము ఈ ఎన్నికల ఎన్నికల ఓట్లు వేయించుకోవడానికి మాత్రమే రైతు భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
పూర్తిగా మరి ప్రభుత్వం ఆరు గ్యారంటీలకు సంబంధించిన అంశంలో ముందడుగు వేయకపోవడం, సంవత్సరానికి ఖరీఫ్ రబీ కలిపి ఇస్తామన్నటువంటి పదిహేను వేలు కూడా స్పష్టత ఇవ్వకపోవడం, మరి ఇప్పుడు ఖరీఫ్ రబీ కలిపి పదిహేను వేల రూపాయలు ఇస్తారా, ఖరీఫ్ నెగ్గొట్టి కేవలం రబీ ఒకటే ఇచ్చి ప్రజల్ని మరొకసారి మోసం చేస్తారా అర్థం కావడం లేదు. నాలుగు వేల రూపాయల పెన్షన్ అంశం అయితేనేమి, యువతకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామన్న సంగతి విస్మరించడం, అంతేకాకుండా మహిళలకు ఇస్తామన్నటువంటి మహాలక్ష్మి పథకాన్ని రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్న సంగతి కూడా పూర్తిగా విస్మరించడం, ఆరు గ్యారంటీలతో పాటు నాలుగు వందల ఇరవై హామీల సంగతి ఎక్కడ కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరంగా ఉన్నది.
పెట్టుబడి సాయంపై విపక్షాల విమర్శలను అధికార పార్టీ నేతలు తిప్పికొట్టారు. కాంగ్రెస్ సర్కార్ ఒకే ఆర్థిక సంవత్సరంలో రుణమాఫీ, రైతు భరోసా ఇచ్చి చరిత్రలోకి ఎక్కిందని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ వెల్లడించారు. రైతుల విషయంలో రాష్ట్ర ధనాన్ని దోచుకున్న వారు ఒకవైపు, రాష్ట్రానికి చిల్లిగవ్వ సైతం ఇవ్వని కేంద్ర ప్రభుత్వ దొంగలు మరోవైపు మాట్లాడుతున్నారని విమర్శలు గుప్పించారు. బీఆర్ఎస్ హయాంలో వ్యవసాయేతర భూములకు రైతు బంధు ఇచ్చి ఇరవై ఒక వేల కోట్లు దుర్వినియోగపరిచారని నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి ఆక్షేపించారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా రైతు భరోసాతో పాటు భూమి లేని కూలీలకు సైతం పన్నెండు వేల చొప్పున ఇందిరమ్మ కానుక ఇవ్వనున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హుస్నాబాద్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసిన మంత్రి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుంచాలనేదే ప్రజాప్రభుత్వ ఆకాంక్ష అని స్పష్టం చేశారు.
భూమికి ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు రైతు భరోసా ఇరవై ఆరో జనవరి సంక్రాంతి తర్వాత నుంచి ప్రారంభించుతా ఉన్నామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం. అందరు భూములకే ఇస్తున్నారు, మాకేం సంగతి అని భూమి లేని ఉపాధి హామీ కూలీలు కావచ్చు, భూమి లేని రైతు కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేసినాం. ఇది గతంలో లేదు. రైతు భరోసా, భూమి లేని పేదలకు ఇందిరమ్మ ఆత్మీయ కానుక, ఈ విధంగా అనేక రకాల కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. గవర్నమెంట్ లో కొద్దిగా ఫైనాన్షియల్ గా కొంత ఇబ్బంది ఉన్నది, ఇంట్లో మీ అందరికీ తెలుసు.